Nandamuri Balakrishna latest movie NBK 109 director Bobby దర్శకత్వంలో ఈ యొక్క చిత్రం తెరకెక్కుతూ ఉంది. సంక్రాంతికి రిలీజ్ అంటూ వార్తలు వచ్చాయి, కానీ ఇంతవరకు టైటిల్ అనౌన్స్ లేదు. ఆ మధ్య బాలయ్య పాత్రను పరిచయం చేస్తూ ఓ టీజర్ను కూడా విడుదల చేశారు. అది బాగా వైరల్ అయింది. ఇక ఫ్యాన్స్కి టైటిల్ విషయంలో నిరీక్షణ తప్పలేదు. ఎట్టకేలకు ఎదురుచూపులకు తెరపడింది. ఇక టైటిల్ అనౌన్స్ చేస్తూ మైండ్ బ్లోయింగ్ టీజర్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. డైరెక్టర్ బాబీ పక్కా కమర్షియల్ చిత్రం చేస్తాడు అనుకుంటే టీజర్లో మైండ్ బ్లోయింగ్ విజువల్తో సర్ప్రైజ్ చేశాడు. అద్భుతమైన కథతో బాబీ గట్టి ప్రయత్నమే చేస్తున్నట్లు టీజర్ ద్వారా అర్థమైపోతూ ఉంది. టీజర్లో హైలైట్ అయిన అంశాలు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క చిత్రానికి ఊహించని విధంగానే DaakuMaharaaj అనే టైటిల్ ఫిక్స్ చేశారు. టైటిల్ సౌండ్ కొత్తగా ఉంటూ క్యూరియాసిటీ పెంచేస్తూ ఉంది. వాయిస్ ఓవర్లో టీజర్ ప్రారంభమవుతూ ఉంది. ఈ కథ వెలుగును పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన రాజుది, గండ్రగొడ్డలి పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించే మహారాజుది అంటూ వాయిస్ ఓవర్లో పవర్ఫుల్ డైలాగ్స్ వినిపించాయి. ఆ తర్వాత బాలయ్య గుర్తు పట్టావా డాకు డాకు మహారాజ్ అంటూ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇక బాలయ్య గెటప్, బాడీ లాంగ్వేజ్ పవర్ఫుల్గా ఉన్నాయి. టీజర్లో విజువల్స్ ఎక్కువగా ఎడారి ప్రాంతంలో చూపించారు. విజువల్ స్టన్నింగ్ కనిపించేలా ఉన్నాయి. ఒక భారీ చిత్రాన్ని బాబీ అందించబోతున్నాడని అర్థమైపోతూ ఉంది. ఇక హార్స్ రైడింగ్ సీన్లు కూడా ఎక్కువనే ఉన్నాయి. తమన్ బీజియంతో బాలయ్యకు మంచి ఎలివేషన్ ఇచ్చేశాడు. ఇక టీజర్ చివరిలో బాలయ్య కనిపించాడు. తమన్ బీజియం అదరగొట్టేశాడు. బాలయ్య బ్లాక్ డ్రెస్లో గుర్రపు స్వారీ పవర్ఫుల్గా కనిపించాయి. ఇక బాబీ పీరియాడిక్ చిత్రం తెరకెక్కిస్తున్నారా అనే అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. గతంలో టీజర్ రిలీజ్ చేసినప్పుడు బాలయ్య వేరు, ఇందులో కనిపిస్తున్న బాలయ్య గెటప్ వేరు, డ్యూయల్ రోల్ చేస్తున్నాడా అనేది కూడా తెలియాల్సి ఉంది. మొత్తంగా బిగ్ స్క్రీన్పై మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే అందించే చిత్రంగా బాబీ తెరకెక్కిస్తున్నట్లు టీజర్ ద్వారా అర్థమైపోతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రాన్ని సంక్రాంతి కానుకగా జనవరి 12న రిలీజ్ చేయబోతున్నట్లు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక విడుదల చేసిన ఒక్క గంటలోనే 3 మిలియన్ ప్లస్ వ్యూస్తో ఇండస్ట్రీలో మంచి రికార్డును అయితే క్రియేట్ చేస్తూ ఉందని చెప్పాలి. ఇక యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది ఈ యొక్క వీడియో. ఇక లైక్స్ పరంగా మంచి రెస్పాన్స్ను కూడా అందుకుంటుంది. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఒక్క గంటలోనే 3 మిలియన్ ప్లస్ వ్యూస్ను సంపాదించి సరికొత్త రికార్డును అయితే నెలకొల్పింది.